Baahubali the conclusion theatrical trailer ఈ రోజు విడుదలైంది. దర్శకుడు జక్కన్న చెక్కిన ఈ ట్రైలర్ ఎలా ఉందో ఓసారి చూద్దాం. ఈ ట్రైలర్ గురించి చెప్పుకునే ముందు ఒక్క మాట. ఈ థియేట్రికల్ ట్రైలర్ చూస్తుంటే బాహుబలి చిత్రం మరోసారి జ్ఞప్తికి వస్తోంది. ఎక్కువ సార్లు చిత్రాన్ని టీవీల్లో చూసిన వారికి పెద్దగా క్యూరియాసిటీగా కనిపించకపోవచ్చు. Prabhas, Rana, Ramyakrishna, అనుష్కల షాట్స్ కట్ చేసి యుద్ధ సన్నివేశాలను మిక్స్ చేసి గ్రాఫిక్ షాట్స్ ను జోడించి రాజమౌళి ఈ ట్రైలర్ ను రూపొందించారు. గ్రాఫిక్ షాట్స్ పై ప్రేక్షకుల్లో అవగాహన కల్పించింది మన రాజమౌళి గారే. తర్వాత చాలా చిత్రాల్లో ఈ graphic shots, green mat shots అంటూ అద్భుతాలు సృష్టించేస్తున్నారు మన వాళ్ళు. అందుకనే ఈ గ్రాఫిక్స్ మామూలే. ఇక ఈ ట్రైలర్ ను చూస్తుంటే ఈ సన్నివేశాలన్నీ రెండేళ్ల క్రిందటే తీసినవిగా కనిపించడం విశేషం. బాహుబలి మొదటి థియేట్రికల్ ట్రైలర్ ను స్లోగా ప్రారంభించి ఫాస్ట్ గా ముగించారు ఆ రోజు. షార్ట్స్ కట్ చేసిన విధానం మొదటి బాహుబలి ట్రైలరే బాగుందనిపించింది. ఈ ట్రైలర్లో అనుష్కతో కత్తి యుద్ధాలు చేయించడం, పాటలు పాడించడం లాంటివి కొత్తగా కనిపిస్తున్నాయి. తమన్నా కూడా ఓ ఫైట్ లో తళుక్కన మెరిసింది. రాణా ముసలి పాత్రలో కుర్ర బాహుబలితో ఫైట్ చేసే షాట్స్ వేశారు. రాణా పాత్ర ఒక్కటే యంగ్ అండ్ ఓల్డ్ అని చెప్పొచ్చు. అలాగే అనుష్క కూడా యంగ్ అనుష్కగా కనిపిస్తోంది. ఓ పాటతో కూడా అలరించింది. బాహుబలి కట్టప్పతో నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడెవరు పుట్టడు మామా అని అనడం ఈ ట్రైలర్లో విశేషం. ఎన్నో ఎదురు చూపుల మధ్య bahubali 2 trailer వచ్చింది. కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడన్నదే పాయింట్ మినహా మిగతాదంతా మామూలే. కానీ ఎందుకో అనిపిస్తోంది బాహుబలి చనిపోలేదేమోనని. చూద్దాం, పూర్తి చిత్రాన్ని చూస్తే గాని దీని గురించి ఒక డిసిషన్ కు రాలేం. అయినా రాజమౌళికి ఈ సినిమా మంచి పేరు తేవాలని కోరుకుందాం.